ఇంకా కొత్త అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ కే సాగర్ జెనసేన పార్టీ ప్రెస్ మీట్. పవన్కళ్యాణ్ దేశం మొత్తం భావజాలం అందరికి తెలుసు తెలంగాణ ఉమ్మడి జిల్లా బాధ్యతలు నాకు అప్పాజెప్పడం జరిగింది. ఈ ఉద్యమం అయిన కరీంనగర్ నుండి మొదలు అవుతుంది అయినా భావజలం మునిసిపల్ ఎన్నికలలో జనసేన పార్టీ పోటీ చేస్తున్నది. రెండు రాష్టరాలకు ఉన్నా పార్టీ స్వాగతం పలుకుతున్న ప్రజలకు ధన్యవాదములు. కొత్తగా వస్తున్నారు అవినీతి రహిత పార్టీ రాజకీయ అనుభవం లేకపోవచ్చు కానీ ఏ సమస్య వచ్చిన వెంటనే స్పందించూతం. పార్టీ ఎదుగడం ప్రచారం కూడా ముఖ్యం. కొండగట్టు అభివృద్ధికి ముప్పై ఐదు కోట్లు మంజూరు చేసినాడు గత పదిహేను సంవత్సరాల నుండి జనసేన ఉన్నది. కరీంనగర్ గురించి పవన్ కు మంచి అభిప్రాయం ఉన్నది. మార్పు కొరకు కరీంనగర్ నుండే మొదలు పెడుతాం. ప్రదర్శకంగా మా పాత్ర ఉంటుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పద్నాలుగు మునిసిపల్ రెండు కార్పొరేషన్ ఉన్నవి. భావజాలంను జనసేన సైనికులకు ధన్యవాదములు. పార్టీ బలోపేతం చేస్తాం.
వ్యాప్తంగా ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే వరదలు వచ్చినా, లేకపోతే ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా ఆయన ముందు ముందుండి ఆయన డొనేట్ చేస్తుంటారు. సో ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే జన సైనికుల్ని గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయన అభిమానుల్ని మొత్తము సేవా మార్గంలోకి నెట్టి, అంటే సేవా మార్గం అంటే మన అభిమానులు అంటే ఏదో టికెట్లు కొనుక్కొని సినిమా చూడటం కాదు, మీరు సేవా మార్గంలో వెళ్ళాలని బ్లడ్ క్యాంపులు, ఏదైనా ఉపద్రవం వచ్చినా వాళ్ళ వాలంటీర్స్ని తయారు చేయడం కానీ ఇట్లా అనేక కార్యక్రమాలు. ముఖ్యంగా దాంట్లో చాలామంది కరీంనగర్ యువత చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఇప్పటికీ కరీంనగర్ గురించి ఎప్పుడు వెళ్ళినా నాతో పర్సనల్గా మాట్లాడుతుంటారు, మీ వాళ్ళు చాలా అగ్రెసివ్ సాగర్, చాలా బాగా వర్క్ చేస్తారు, చాలా హానెస్ట్, మీ దగ్గర నుంచి నేను ఉద్యమ స్ఫూర్తి తీర్చుకున్నాను తీసుకున్నాను. గద్దరన్న లాంటి వాళ్ళతో నేను అంటే నాకు వాళ్ళ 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 యుద్ధం నచ్చింది, వాళ్ళ వాళ్ళ తెగువ, వాళ్ళ వాళ్ళ ప్రశ్నించడం నచ్చిందని ఆయన ఎప్పుడు తెలంగాణ గురించి, తెలంగాణ సంస్కృతి గురించి నేను మాట్లాడుతూ ఉంటాను నేను పర్సనల్గా మాట్లాడినప్పుడు. ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటం నన్ను ఇన్స్పైర్ చేసిందని చెప్తారు, తెలంగాణ ఉద్యమం కూడా నన్ను ఇన్స్పైర్ చేసిందని చెప్తారు ఆయన. అందుకంటే ఉద్యమం చేయాలంటే అది తెలంగాణ వాళ్ళకే సాధ్యం, మార్పు తేవాలన్నా అది తెలంగాణకే సాధ్యం అని ఆయన అని ఎప్పుడూ తెలంగాణ గురించి చెప్తుంటా. అది నిజం. ఎందుకంటే నేను కూడా ఒక తెలంగాణ బిడ్డగా చెప్తుంటాను. ఏదైనా సాధించాలి, ఏదైనా ఉద్యమం చేయాలి, ఏదైనా మార్పు రావాలంటే అది మన దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది తెలంగాణ ఉద్యమం. అందులో ముఖ్యంగా కరీంనగర్లో ఉండే నేను చెప్తాను కదా, నాకు నేను ఒక కార్మికుని, కార్మిక వర్గానికి చెందిన కొడుకుని, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో నేను గర్వంగా చెప్పగలను, సో మన వాళ్ళ పోరాట పటిమని. ఇప్పుడు కూడా రాజకీయాలు ఎప్పుడు నేను ఎలా కోరుకుంటానంటే, నేను అంటే నేను చాలా అంటే ఇప్పుడు చూస్తున్న రాజకీయాలు తిట్లుకోవడాలు, కోట్లాడుకోవడాలు ఇట్లా కాకుండా ఒక ట్రాన్స్పరెన్సీతో పాటు ఒక ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటే రాజకీయాల్లోకి యువత రావడానికి మొగ్గు చూపుతుంటారు. ఎందుకంటే యువతే నెక్స్ట్ జనరేషన్ని మార్చే దానికి ఒక ప్రధాన కారణం యువత. ఎందుకంటే మన దగ్గర యువత తలుచుకుంటే ఏదైనా చేయగలరు. దానికి ప్రతిరూపం ఏంటంటే మన ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా విద్యార్థుల పాత్ర మొదటి పాత్ర అని చెప్పొచ్చు. తర్వాత తర్వాత నేను మిగతా వాళ్ళని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. సో రానున్న రోజుల్లో తెలంగాణ బలోపేతం చేయడానికి అందరూ సహకరిస్తున్నారు. Thank you, thank you all. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి, ఇక్కడికి వచ్చిన జనసేన జనసేన నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు మేము ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆల్మోస్ట్ రామగుండం అండ్ కరీంనగర్ కార్పొరేషన్ మిగతా పద్నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. దాంట్లో కమిటీలు వేస్తూ, అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక కమిటీలు వేస్తూ ఎవరు వచ్చినా సరే మేము స్వాగతించి, అంటే మంచి అంటే ఉపయోగపడే వాళ్ళు ఎవరు వచ్చినా, అంటే ఎవరైతే పోటీ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు లోకల్లో ఉండే మంచి పేరుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేయగలరా లేదా, వాళ్ళలో ఒక మీన్స్ ఒక ట్రాన్స్పరెన్సీ ఉంది, బాధ్యత, అకౌంటబిలిటీ ఉంది, వాళ్ళను సెలెక్ట్ చేసి వాళ్ళను పోటీలో నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా ఇక్కడ నుంచి డేటా హైదరాబాద్లో ఒకసారి స్క్రూటినీ చేసి అండ్ ప్రచారం కూడా రావడం జరుగుతుంది. తర్వాత రాష్ట్ర నాయకులు అందరూ, నేను అందరితో పాటు నేను కూడా ఇక్కడ ప్రచారానికి వస్తాను. అండ్ ఇంకా మా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రెస్ మీట్ పరంగా చెప్తున్నాను, పది సంవత్సరాల నుంచి జనసేన జనసేన భావజాలాన్ని గుండెల్లో మోస్తున్న ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, వెనుకున్న వాళ్ళందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు. ఎందుకంటే సామాన్య విషయం కాదు, పదిహేను సంవత్సరాలు ఒక పార్టీని అంటిపెట్టుకొని అసలు ఇక్కడ ఎలా ఉంటుందో తెలియకుండా వాళ్ళు మోస్తున్నారంటే అన్ని రోజులు ఎవరు అంటిపెట్టుకుని ఉండరు. ఆ నిజాయితీ నిజంగా నేను అభినందిస్తున్నాను. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సర్దుకొని ముందుకెళ్తున్నారు, అది కూడా నేను అభినందంగా అభినందన తెలియజేస్తున్నాను. అండ్ ఇంకా ముందు కూడా మీ అందరి సహకారంతో, ఎస్పెషల్లీ మీడియా మిత్రులందరినీ మనస్ఫూర్తిగా కోరుకున్న మీ అందరి సహకారంతో ఇక్కడ పార్టీని బలోపేతం చేసే విధంగా నేను ముందుకు వెళ్తున్నాను. Thank you, thank you all.
Sir sir ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఎన్ని ఎన్ని దిక్కులు పోటీ చేసింది సార్?
మేము almost one twenty one twenty ప్లేసెస్లో పోటీ చేశారు. ఆల్మోస్ట్ వార్డు మెంబర్స్గా, ఉప సర్పంచ్లుగా, సర్పంచ్లుగా ఆల్మోస్ట్ యాభై నుంచి అరవై ఐదు మధ్యలో గెలుపొందారు. ఎందుకంటే అది కూడా ఎలా జరిగిందంటే అండి, మేము పోటీ చేస్తామా లేదా అనేది అనుకోకుండానే చాలామంది జనసేన కార్యకర్తలు లేదు ఈసారి మేము పోటీ చేద్దాం, ఎందుకంటే మా నాయ అంటే ఆంధ్రాలో డిప్యూటీ సీఎంగా అయిన పవన్ కళ్యాణ్ గారు ఆయన మంచిని చేస్తూ, ఎస్పెషల్లీ ఆయన చేస్తున్న కార్యక్రమాలని ప్రమోట్ చేస్తూ జనసేన కండువా వేసుకొని ధైర్యంగా, ఒకప్పుడు కండువా వేసుకోవడానికి భయపడేవాళ్ళు, మీ అందరికీ తెలిసింది అసలు జనసేన ఉందా, ఏం మాట్లాడుతున్నారు అనేవాళ్ళు. అలాంటిది ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారు కండువా వేసుకొని పోటీ చేసి గెలుపొందారు. గెలుపొందిన తర్వాత మన కొండగట్టుకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరినీ కలిశారు, వాళ్ళందరినీ అభినందించారు కూడా, వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళ నిజాయితీని, వాళ్ళ తెగుని అభినందించారు. ఇక్కడ కూడా
సార్ ఇప్పుడు కార్పొరేషన్లో ఎన్ని వార్డుల పోటీ చేస్తారు సార్?
మన దగ్గర కదా, మన దగ్గర పండుగ గగన్ కుమార్ ఇక్కడ ఉన్నాడా? రాలేదా? అతను ఉప సర్పంచ్ గెలిప గెలిపారు. రమేష్ గారు అతను కూడా ఉప సర్పంచ్ గెలుపొందారు. వార్డు మెంబర్లు ఎనిమిది మంది గెలుపొందారు. రమేష్ గారు వచ్చారు కదా, రమ్మని. సో ఇది మేము ఎటువంటి రమేష్ గారు రండి, first of all ward member Sanjeev గారు. సో సో మీ రండి.
సార్ అందరినీ welcome చేయండి
అంటే అది అధినాయకత్వం ఒకసారి మాట్లాడుకొని టైం ఉంది వాళ్ళకి. ఇప్పుడైతే మేము పోటీ చేయాలని అంటే జనసేన బలంగా ముందుకు తీసుకెళ్తామని ప్రయత్నం చేస్తున్నాం. పో పొత్తు అనేది ఏంటంటే అధినాయకత్వం డెసిషన్ మేరకు ఉంటుంది. ఎస్పెషల్లీ స్థానిక సంస్థల్లో ఎవరైనా సరే పొత్తులు తక్కువ ఎందుకు ఉంటాయంటే ఎవరి బలం వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి సరైన సమయం ఈ స్థానిక సంస్థల ఎన్నికలు. ఎందుకంటే మన బలం ఎంత ఉందో మన మన బలాన్ని పెంచుకోవడానికి మనం పెట్టుకునే ఒక కులమానం అనిపించింది. అందుకే పొత్తు ఉన్నా లేకపోయినా సరే ముందుకెళ్దామని మేము అనుకుంటున్నాం.
స్మార్ట్ సిటీలో భాగంగా సెంట్రల్లో కలిసి ఉన్నారు కాబట్టి అట్లా ఏమన్నా ఆలోచన ఉంటుందా?
ఉండొచ్చు, అంటే అది అధినాయకత్వం తీసుకునే నిర్ణయం. కాబట్టి నిన్న నిన్న మన రామచంద్రరావు గారు చెప్పారు కదా, ఈసారి పొత్తు ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఇదన్నీ కిషన్ రెడ్డి గారు ఏమో ఎలక్షన్స్ టైంలో వరకు టైం వరకు చూద్దాం అన్నట్టు ఉన్నారు.
ఎన్ని సీట్లు పోటీ చేస్తారు కరీంనగర్ టౌన్ నుంచి?
We are అంటే డూయింగ్ that ఒకసారి లిస్ట్ ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు చాలామంది ఎలా ఉన్నారంటే మన జనసేన నుంచి కొంతమంది ఉన్నారు, బయట నుంచి వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో సాధ్యమైనంత వరకు బలంగా ఉన్న ప్లేసెస్లో పోటీ చేద్దాం. ఎందుకంటే ఎప్పటి నుంచో పట్టుకున్న వాళ్ళు నిరాశ పడకుండా ఉండడానికి, ఎందుకంటే పోటీ ఉంటేనే మన బలం తెలుస్తుంది, ఇంకొంచెం ముందుకెళ్ళడానికి స్కోప్ ఉంటుంది పార్టీ.
సార్. ఇప్పుడు కరీంనగర్ కార్పొరేషన్లో ఎన్ని ఎన్ని వార్డుల పోటీ చేస్తారు sir?
ప్రచారంలో ఇప్పుడు
Karimnagar ward corporation
Thirteen
sir sir ప్రచారంలో ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా?
అది ఇప్పుడే తెలియదు. కాకపోతే ప్రచారాన్ని రా- రాకపోయినా సరే ఆయన ఆయన వాయిస్ అయితే ఇస్తారు. ఆయన వాయిస్ మాత్రం డెఫినెట్గా ఇస్తారు తెలంగాణ వ్యాప్తంగా. ఆ, సో ఎన్ని వార్డులు ఏంటనేది ఒకసారి డీటెయిల్గా మీకు మళ్ళీ తెలియజేస్తాం. జనసేన నాయకులకి, జనసేన కార్యకర్తలకి, వీర మహిళలకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. ముఖ్యంగా నేను సమయం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవడం వల్ల పాత్రికేయ మిత్రులకి మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుచున్నాను. ఎందుకంటే lunch time, sorry sorry for the late and మాకు సహకరించుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఏదైతే మేము జనసేన మా అధినేత పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి గురించి మీకు అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పాల్సింది లేదు. ఎస్పెషల్లీ ఒక్కరితో స్టార్ట్ అయిన జనసేన ఇప్పుడు దేశం మొత్తం ఆల్మోస్ట్ నలుమూలల ఆయన భావజాలాన్ని పుణికిపుచ్చుకొని అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఎప్పుడైతే ఆయన జనసేన పెట్టింది తెలంగాణలోనైనా, జనసేన జెండా ఎగరవేసింది తెలంగాణలోనని గర్వంగా చెప్తున్నాం. అప్పటి నుంచి ముఖ్యంగా తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో జన సైనికులుగా ఆయన వెంట ఉన్న చాలామంది కార్యకర్తలు ఉన్నారు. చాలామంది ఆయనను ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. సో వాళ్ళందరికీ ఇప్పుడు ఏంటంటే చాలాసార్లు అంటే పొత్తుల విషయంలో కొంచెం సాక్రిఫైస్ చేసిన మాట వాస్తవం అయినా సరే, ఈసారి జనసేన తెలంగాణలో బలోపేతం చేయడానికి కార్యకర్తలందరూ, నాయకులందరూ సమిష్టి కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ఎస్పెషల్లీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా బాధ్యతలు నాకు అప్పగించడం జరిగింది. నేను కరీంనగర్ వాసినే. నాకు కరీంనగర్ అంటే నేను పుట్టి పెరిగింది రామగుండం, గోదావరి ఖనిలో, విద్యాభ్యాసం కూడా అక్కడే. తర్వాత ఉన్నత విద్యాభ్యాసం దృష్ట్యా ఆంధ్ర అండ్ హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. నాకు ఒక ఎమోషన్ కరీంనగర్ అంటే మీ అందరికీ తెలుసు. ఎక్కడికి వెళ్ళినా సరే కాళ్ళు వేసుకొని we are from Karimnagar అని చెప్పుకుంటాం. అది మన రక్తంలో ఉంది. ఎన్నో ఉద్యమాలు చూస్తున్న తెలంగాణ గడ్డ ఫస్ట్ ఏ ఉద్యమం స్టార్ట్ అవ్వాలన్నా కరీంనగర్ నుంచి స్టార్ట్ అవుతుంది. కరీంనగర్లో ఉన్న భావజాలం అలాంటిది. సో అలాగే జనసేనలో కూడా చాలామంది టూ థౌజండ్ ఫోర్ నుంచి ఇక్కడ ఉన్న వారందరూ, శివారెడ్డి గారు కానివ్వండి, రాజిరెడ్డి గారు కానివ్వండి, జనార్దన్ గారు కానివ్వండి, ఇంకా పేర్లు పేరు పేరున అందరు మహేష్ గారు గారు కానివ్వండి, చాలామంది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పవన్ కళ్యాణ్ గారిని వెంట నడుస్తూ ఇప్పటి వరకు అదే ఏ పార్టీలు మారకుండా ఎటువంటి అవకాశాలు వచ్చినా ఆయన భావజాలు నమ్ముకొని ఇక్కడ చాలామంది ఉన్న కార్యకర్తలు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం పవన్ కళ్యాణ్ గారు ఇంకా పార్టీని బలోపేతం చేయాలని, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు మేము మా భావజాలాన్ని ముందుకు తీసుకెళ్తూ, జనసేన అంటే మీ అందరికీ తెలుసు, పాత్రికేయులకు ముఖ్యంగా, ఎందుకంటే జనసేన భావజాలం ఒక మార్పు కోసం, ఒక భావితరాల భవిష్యత్తు కోసం ఏర్పడింది జనసేన. ఈ జనసేన భావజాలాన్ని ముఖ్యంగా యువత గుండెల్లో పెట్టుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి యువతకు ఒక సందేశం ఏంటంటే we are ready. అంటే ఈ సమకాలీన రాజకీయాలు కాకుండా కొత్త రాజకీయ ఒరవడి, కొత్త మార్పు, కొత్త మార్పు కోసం ట్రై చేయడానికి జనసేన ఆవిర్భ ఆవిర్భవించింది. తెలంగాణ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ. ఎందుకంటే ఎవరైతే గట్టిగా మాట్లాడితే ఆంధ్ర పార్టీ అంటే నేను అది ఏకీభవించను. ఎందుకంటే తెలంగాణలో ఎగిరివేసిన పార్టీ, తెలంగాణ గడ్డ మీద ఎగిరిన పార్టీ జనసేన పార్టీ. సో అది నేను ఖచ్చితంగా చెప్పగలను. మనము భారతదేశంలో ఎక్కడైనా ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఎక్కడి నుంచైనా పోటీ చేసే అర్హత అందరికీ ఉంది. సో రాజకీయాలకి, అన్ని రాజకీయ పార్టీలకు ధీటుగా జనసేన కూడా ఇక్కడ మేము బలోపేతం చేయడానికి ముందడుగు వేస్తున్నాం. ఆ ముందడుగులో భాగంగా సహకరిస్తున్న ప్రజలకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే రానున్న ఎలక్షన్స్లో చాలామందిని కొత్త రక్తాన్ని, కొత్త యువతని, కొత్త అంటే భావజాలాన్ని, అంటే ఏదైతే జనసేన భావజాలాన్ని మనసులో నింపుకున్నవారు, గుండెలో నింపుకున్నవారు అందరికీ ఇది మా ఆహ్వానం అనుకోవచ్చు. ఒక మార్పు కోసం ట్రై చేస్తున్నాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది ఇది అవినీతి రహిత పార్టీ, ఎక్కడ అవినీతి చోటున్నాడు, నిబద్ధత ఉన్న పార్టీ, నిజాయితీ ఉన్న పార్టీ, ట్రాన్స్పరెన్సీ ఉన్న పార్టీ. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడ ఏం మాట్లాడినా సరే ఎవరు ఆయన అవినీతి గురించి మాట్లాడలేరు, ఆయన నిజాయితీ లేదని మాట్లాడలేరు, ట్రాన్స్పరెన్సీ లేదని మాట్లాడలేరు. ఆయన ప్రజల కోసం పది మంది బాగుండాలని ఎంత తగ్గాలో అంత తగ్గుతారు, ఎంత ఫైట్ చేయాలో అంత ఫైట్ చేస్తారు. సో మా మేము we are white paper, మాకు మచ్చలేదు. రాజకీయ అనుభవాలు లేకపోక లేకపోవచ్చు కానీ మేము ఒక సమస్యకు స్పందిస్తాం, సమస్య తీర్చేంత వరకు పోరాడతాం, ప్రశ్నిస్తాం. అది మా నైజం. సో మాకు ఎటువంటి మచ్చలు లేవు. అంటే మీన్స్ మేము అవినీతి జరిగిందా ఇలా ఏదో మా మీద ఈ- వీళ్ళు ఇది అని చెప్పడానికి మాకు ఎటువంటి మచ్చ లేదు. అందుకే బేషరతుగా మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం. ప్రజల మధ్య ఉంటాం, ప్రజా సమస్యలు తీరుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. యాజ్ ఏ ప్రచార కార్యదర్శి నేను ఎక్కడైనా నేను ఇదే చెప్తాను, ఎవరైనా సరే మా పార్టీ గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడడానికి మీరు నాలుగు నాలుగు క్వశ్చన్లు వేయొచ్చు మీరు మీ పార్టీ ఇదని మాకు. సో అంత అసలు రాజకీయాలు ఇది అసంభవం. అందుకే మా పార్టీని మేము బలోపేతం చేయడానికి చాలా స్క్రూటినీ చేస్తుంటాం. ఒక పర్సన్ రావాలంటే ఆ పర్సన్ యొక్క ఆ ఇంతకుముందున్న కాండక్ట్ ఏంటి, అన్న నేర చరిత్ర ఉందా, లేకపోతే ఇ- ఇంతకుముందు ప్రజల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా, లేకపోతే ఇలాంటి అన్ని ఆలోచించి ఒక మనకు పార్టీ ఎదగడం ఎంత ముఖ్యమో పార్టీలో ఉన్న పర్సన్స్ కూడా అంతే ముఖ్యము. సో అలా దృష్టిలో పెట్టుకొని చాలా అంటే సొసైటీకి ఎంతవరకు చెడు కాకపోతే చాలు, మేలు కాకపోయినా పర్లేదు, చెడు కావద్దు పర్సన్ మన పార్టీలో ఉండేవాళ్ళు, అలా జాగ్రత్తలు తీసుకొని పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాము. అండ్ రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో వివిధ పార్టీల నుంచి I means అంటే ఆ, ఎంత సంఘీభావం తెలుపుతున్నారంటే, లేదు మీరు పోటీ చేయండి, మీలాంటి వారు రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఎంతో చేశారు. అంటే మొన్నటికి మొన్న కొండగట్టులో ఆయన ఆ, ముప్పై ఐదు కోట్లతో మన వాళ్ళు మన మన గవర్నమెంటే ఆనర్ ఆఫ్ గెస్ట్గా ఆయన ఆదరించింది. ఆయన ఇక్కడ కొండగట్టులో ముప్పై ఐదు కోట్లతో ఆయన కొండగట్టుకి చాలా ఆ, నిధులు.
ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.